పర్సంటేజ్ తీసుకున్నామని మాట్లాడిన దానికి చెల్లెలు వరుస అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల్ని శత్రువు సైతం మాట్లాడిన విధంగా మాట్లాడిందే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ పనికి మాల ఎదవల్ని కొంతమందిని పక్కన పెట్టుకొని పనికి మాల ఎదవలని ప్రసన్ననే మాట్లాడాడు, కొద్దిగానే మాట్లాడాడు, చిన్న మాటలే మాట్లాడాడు. నీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడ్నో మీ బంధువులు అంటే ఆ నొప్పి తెలుస్తుంది. మన ఇళ్లలో వాళ్ళు ఎవరైనా అంటే తెలుస్తుంది ఆ బాధ. గత అనేక సంవత్సరాలుగా ఎంతోమంది కాడ డబ్బులు తీసుకో ఉన్నాడు మా పైసలన్నా. వీళ్ళిద్దరు మా అప్పు తీసుకోవడం తప్పు కాదు, అప్పు తీసుకోవడం తప్పు అని ఎవ్వడూ చెప్పడు. అప్పు తీసుకొని ఎగ్గొట్టడమే తప్పు, తీసుకున్నటువంటి అప్పునే ఎగ్గొట్టడం తప్పు. ఒకే ఒక ఉదాహరణ చెప్తా మీకు. వసంతరావు గారని పాపం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వసంతరావు బుచ్చిలో ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు. బుచ్చికి బై ఎలక్షన్లు వచ్చాయి. సార్ ఎన్నికలు జరుగుతున్నాయి, డబ్బులు అవసరం, ఎన్నికలు అయిపోగానే ఇచ్చేస్తా, పది లక్షలు అత్యవసరం అంటే పాపం జీతాల మీద జీతభత్యాల మీద ఉండే ఆ అధికారి ఒక శాసనసభ్యుడు అడిగాడు, పది లక్షలు ఇచ్చాడు. పదేళ్ళు తిరిగాడు. మూలాపేటలో ఉన్నాడు పాపం, మా ఇంటి పక్కనే, రిటైర్డ్ అయిపోయాడు. నా కాడికి ఎన్నిసార్లు వచ్చాడో, రూపు నేను రిటైర్డ్ అయిపోయా, నాకు ఏం లేదు, పది లక్షలు డబ్బులు రావాలా, నువ్వైనా చెప్పు నువ్వైనా చెప్పు అని. ఇటువంటి బాధితులు అనేక మంది జిల్లా వ్యాప్తంగా కోవూరు నియోజకవర్గం దగ్గర నుంచి కోట వాకాడు దగ్గర నుంచి హైదరాబాద్ దాకా కనపడిన దగ్గరల్లా పాపం మా ఆదాల ప్రభాకరన్ గారు కూడా డబ్బులు తీసుకున్నాడు ఇంటి కాగితాలు పెట్టి. ఈ రోజుకి లే, ఈ రోజుకి లే, మీరు కావాలంటే అడగొచ్చు ఆయన్ని. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు మీడియా మిత్రులు మీరు అందరికీ తెలుసు, వస్తాడు నెల్లూరుకి, అడగండి. మరి ఈ నిజమైన పత్రాలు ఇచ్చున్నాడో కలర్ జిరాక్స్ ఇచ్చున్నాడో మాకైతే తెలియదు. నెల్లూరులో అనుకుంటా ఉంటారు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర ఏ ఆస్తికి సంబంధించిన మూడు రకాల కాగితాలు ఉంటాయి, మూడు కాగితాలు, ఒకటి ఒరిజినల్, రెండు కలర్ జిరాక్స్. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏమి ఇచ్చినాడో మాకైతే తెలియదు. ఇటువంటి పైసలన్నా మాట్లాడిన ఎదవ మాటలకి సిగ్గుతో తలదించుకోకుండా సమర్థించుకుంటూ ఈరోజు కూడా పరుష పదజాలం వాడాడు. మీడియా మిత్రులందరూ గమనించారు, పరుష పదజాలం వాడాడు. ఆయన అనుకుంటే ఐదు వేల మంది పదివేల మంది వచ్చేస్తారంట, ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట. ఐదు వేల మంది పదివేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు. రెండే ఎవరో వచ్చేవాళ్ళు, రండి, ఆ వచ్చే ఐదు వేల మందో పదివేల మందో ధ్వంసం చేసి వెళ్ళిపోండి.
ఎవరండి నల్లపరెడ్డి కుటుంబానికి మొత్తం అభిమానులు ఉన్నారు, ఐదు వేలు పదివేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు. నీ సొంత తమ్ముళ్ళనే కోటమ్మ సాక్షిగా టెంకాయ కొట్టి నాకు వాళ్ళకి సంబంధం వదిలేసాను. నీకు జిల్లా వ్యాప్తంగా నీకు అభిమానుల సంగతి దేవుడు ఎరుగు నాయనా. నీ అప్పులు తీసుకున్నటువంటి బాధితులు ఉన్నారు ఐదు ఆరు వేల మంది. నువ్వు బాకీలు కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు చాలామంది, ఐదు ఆరు వేల మంది. ఏ బాధితులు కడుపు మండి మొన్న ఇంటి మీదకి వచ్చారో పాపం, ఏ బాధితులు కడుపు మండి వచ్చారో ఆ ఇంటి మీదకి? ఎగ్జిబిషన్ పెట్టున్నాడు, ఎవరింటికి రాకూడదు, పోయి రండి పైదాకా పోయి చూసుకొని రండి, పోయి రండి పైదాకా పోయి చూసుకొని అన్నా, పైదాకా పోయిరా అన్నా చూసిరా అన్నా, అక్క పైదాకా పోయిరా అక్క చూసిరా అక్క. ఎగ్జిబిషన్ నెల్లూరులో కొత్త రకం ఎగ్జిబిషన్. మామూలుగా మనం ఎగ్జిబిషన్ పోవాలంటే టికెట్ కొనుక్కొని పోవాలి, ఫ్రీ. దానికి వేరే బోనస్ వేరే దగ్గర పెద్ద అమౌంట్ల కోసం నువ్వు ఆశిస్తూ ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నావు.